Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. ఈరోజైతే మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చినాను అనమాట. అదేంటంటే ఇంట్లోనే నెయ్యి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ చూడండి, నేనైతే ఒక కప్పు అంతా అయితే వెన్న అయితే తీసుకున్నాను అనమాట. దానికి కావాల్సినవి అయితే ఒక కప్పు అంతా వెన్న తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంతా మెంతులు అనమాట. చూడండి, ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది అనమాట. అలాగే ఒకటి తమలపాకు తీసుకున్నాను అనమాట. ఇవి మూడే అనమాట. మనకి ఇంట్లోనే ప్యూర్గా నెయ్యి అయితే చేసుకోవచ్చు. ముందుగా అయితే గ్యాస్ అయితే వెలిగించేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది అనమాట. ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే ఉంటుంది, హై ఫ్లేమ్ మాత్రం చేసుకోకూడదండి. ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టుకునేసి అదే కప్ అంతా వెన్న అయితే పెట్టుకుంటాను గ్యాస్ మీద అయితే. చూడండి, ఇదంతా కూడా చూడండి అలాగా కరిగేంత వరకు అయితే బాగా మనం గ్యాస్ మీదనే కొంచెంసేపు అయితే పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ ప్రాసెస్ అయితే మనకి ఒక 30 మినిట్స్ అయినా పడుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం కరిగింది కదా. ఇప్పుడైతే తమలపాకునైతే నేను చించేసి వేసుకుంటాను. మీరు ఎక్కువ చేసుకునేదైతే మీరు పెద్ద కడాయిలో పెట్టుకున్నట్టయితే అలాగే వేసుకోవచ్చు. నాది చిన్నది కాబట్టి నేను తుంచేసి వేసుకుంటాను. అలాగే మనం ఒక టీ స్పూన్ అంతా మెంతులు కూడా వేసుకోవాలన్నమాట. చూడండి, మనకి రెండు వేసుకుంటేనే బాగుంటుంది అనమాట నెయ్యి అయితే మనకైతే. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే హెల్తీ కూడా కదా, అందుకనేసి ఇంకా ఇంట్లో చేసుకుంటే మంచిదన్నమాట. ఇప్పుడైతే నేనైతే చూడండి, ఇది మేము ఒక కప్ అంతా తీసుకున్నాం కదండి వెన్న అయితే. ఇది లాస్ట్కి అయితే ఒక సగానికి సగం అయిపోతుంది అనమాట, తక్కువ అయిపోతుంది అనమాట. ఉడికి ఉడికి ఇంకా తక్కువ అయిపోతుంది. చూడండి, బాగా మరిగించుకోవాలన్నమాట. చూడండి, లో ఫ్లేమ్లోనే చేసుకోండి ఎప్పుడైనా సరే, హై ఫ్లేమ్ మాత్రం చేసుకోకండి, ఇంకా చెడిపోతుంది అంతేనే. ఇంకా వెన్న అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, కొంచెం ఓపికతో చేసుకోవాలన్నమాట. చూడండి, మనకి అప్పుడే కొంచెం ఎండింగ్కి వచ్చేసింది అనమాట. ఇంకా వైట్దంతా కూడా చూసి మీరు భయపడక్కర్లేదు, అదంతా పోతుంది అనమాట. మనకి వేడి చేసి మరిగించే కొద్దీ అది అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట, అదేముండదు. చూడండి, ఎండింగ్కి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నెయ్యి అయితే ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉంది, ఇంకా అయిపోయినట్టే అనమాట. ఇవన్నీ కూడా ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం మనమైతే. ఇంకా చూడండి, ఇంకా నేనైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను అనమాట. ఇదైతే మనం కొంచెం ఆరిన తర్వాత అయితే మనం వడగట్టుకోవాలన్నమాట. వేరే దాంట్లోకి అయితే వడగట్టుకున్నట్టయితే నిజంగా సూపర్గా ఉంటుందన్నమాట. ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే మనకి అవుట్ సైడ్ ఎట్లా చేస్తారో అవన్నీ కూడా తెలియదు కదా. ఇంకా ఇంట్లోనే చేసుకున్నట్టయితే మనకి హెల్దీ కూడా. చూడండి, ఇప్పుడైతే ఒక స్ట్రైనర్ తీసుకునేసి దాంట్లోకి అయితే ఇంకా నేను ఈ స్ట్రైనర్ సహాయంతో అయితే నేనైతే వడగట్టుకున్నాను అనమాట నెయ్యినైతే. చూడండి ఎంత ప్యూర్ ఉందో అసలు, మనకి బయట కూడా ఇలా ఉండదన్నమాట. స్మెల్ కూడా అంతే సూపర్గా ఉన్నింది, ఇల్లంతా కూడా వచ్చేసింది అసలు. ఇట్లా నెయ్యి చేస్తే అంతే కదా. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను.